మామిడికాయల సీజన్ వచ్చేసింది. మా మమ్మీ రెగ్యులర్గా చేసుకునే కట్ పీస్ మామిడికాయ చట్నీ కాకుండా ఈసారి తురిమిన మామిడికాయ చట్నీ చేసింది. దీనికి రెండు పెద్ద మామిడికాయలు తీసుకుంది. వీటి సైజ్ చూసి తీయ మామిడికాయలు అనుకునేరు, ఇవి పుల్లవే. మనకు చట్నీస్కి పుల్లవైతేనే బాగుంటాయి కాబట్టి మామిడికాయలను మంచిగా కడుక్కొని ఇట్లా పీల్ చేసుకోవాలన్నమాట. నీట్గా పీల్ చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజ్ బౌల్ తీసుకొని గ్రేటర్తో మామిడికాయలను తురుముకోవాలి. మనం మసాలా అదంతా వేసి కలుపుకోవాలి ఇదే బౌల్లో కాబట్టి కొంచెం విడుతున్నది తీసుకుంటే బాగుంటుంది గిన్నె. ఒక 30 మినిట్స్ కష్టపడి గ్రేట్ చేస్తే ఇంత తురిమి నేను. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మసాలా కోసం 3 ఇంగ్రీడియంట్స్ కావాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. రెండు మామిడికాయలు తీసుకున్నాం కాబట్టి దీని మెజర్మెంట్స్కి ఆవాలు ఒక టీ గ్లాసు, జీలకర్ర సగం టీ గ్లాసు, మెంతులు ఒక స్పూన్. ఇవన్నీ లైట్గా వేయించుకోవాలి. వేయించుకోకపోతే మిక్సీలో మెదగవంట కాబట్టి మంచిగా వేయించుకొని కొంచెం చల్లారబెట్టుకొని మిక్సర్ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా మెజర్మెంట్స్ ప్రకారం ఒక్క గ్లాస్ మసాలాకి, ఒక్క టీ గ్లాస్ మసాలాకి 1.5 గ్లాస్ కారం పొడి, హాఫ్ గ్లాస్ ఉప్పు కలుపుకోవాలి, 2 స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 1.5 గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, ఫ్రెష్ అల్లం వెల్లిపాయ 2 స్పూన్స్ వేసుకోవాలి. తాలింపు కూడా రెడీ. కొంచెం చల్లగైన తర్వాత ముందు ప్రిపేర్ చేసుకున్న మసాలా అండ్ తాలింపు, మామిడికాయ తురుముకున్నాం కదా, తురుములో మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా నీట్గా కలిపేసుకున్న తర్వాత మన చట్నీ ఇట్లా కనిపిస్తుంది. ఇంకా దీన్ని ఒక మంచి గ్లాస్ జార్ తీసుకోవాలి. తడి అస్సలు ఉండొద్దు, తడి ఉంటే చట్నీ ఖరాబ్ అయిపోతుంది. తడి లేకుండా నీట్గా తుడిచేసి గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే ఒక 20 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. దాని తర్వాత నాకైతే తెలియదు, 20 డేస్ వరకు అయితే మంచిగా ఉంటుంది.